చిత్తూరులో ప్రధాన పార్టీలు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాయి. ఇప్పటికే కాపు నేత సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులకు రాజ్యసభ సీటు ఇస్తుండటంతో ఆర్టీసీ వైస్ చైర్మన్ విజయానందరెడ్డికి ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ అయింది. దీంతో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బీసీ అభ్యర్థి సిఆర్ రాజన్ను బరిలోకి దింపుతారన్న ప్రచారం జరుగుతోంది. పైగా మాజీ పీఆర్పీ నేత కావడంతో జనసేన కేడర్ కూడా మద్దతు తెలుపుతారని భావిస్తున్న చిత్తూరు టీడీపీ నేత సిఆర్ రాజన్తో మా ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు సమీపిస్తున్న కొలది సమీకరణాలు మారుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అట జనసేన టీడీపీ పొత్తు నేపథ్యంలో సీట్లపైన కూడా ఇరు పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. అలాగే మరోవైపు వైసీపీ కూడా ఇక రెండో లిస్టును ప్రకటించడానికి సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నేను చిత్తూరులో ఉన్నాను. చిత్తూరు ఉమ్మడి జిల్లాకు సంబంధించి కూడా జనసేనకి 3 చోట్ల సీట్లు కేటాయించే అవకాశం ఉందని తొలుత ప్రచారం అయితే జరిగింది. తిరుపతి, చిత్తూరు, మదనపల్లి 3 కూడా జనసేన అడుగుతున్నారని చెప్పి ఒక ప్రచారం జరిగింది. అయితే రోజులు గడిచే కొద్దీ సమీకరణాలు కూడా మారుతూ వస్తున్న పరిస్థితి అయితే ఉంది. చిత్తూరులో ఎమ్మెల్యే జంగాలపల్లి శ్రీనివాసులు ఆయనకు రాజ్యసభ టికెట్ ఖరారు కావడంతో విజయానందరెడ్డి ఇక్కడ వైసీపీ తరఫున పోటీ చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఇక టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా సిఆర్ రాజన్ ఆయన వస్తున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతోంది. ప్రస్తుతం మనతో పాటు సిఆర్ రాజన్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈసారి టీడీపీ జనసేన అభ్యర్థిగా చిత్తూరు తరపున మీరు పోటీ చేస్తున్నారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏమంటారు? అధిష్టానం నుంచి మీకు ఏమైనా సమాచారం వచ్చింది?
అధిష్టానం నుంచి బీసీ వర్గాలకు సీటు కేటాయిస్తే ఖచ్చితంగా చిత్తూరు జిల్లా నుంచి, చిత్తూరు నియోజకవర్గం నుంచి నేనే పోటీ చేస్తాను, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ మేరకు అధిష్టానం నుంచి కూడా నాకు హామీ లభించింది. సమీకరణాలు మారి కుల సమీకరణాలు వాటిలో ఏమైనా తేడా వస్తే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉంటాం. ఖచ్చితంగా అయితే 99% నాకే అవకాశాలు ఉంటాయి.
అంటే గతంలోనూ ఇప్పుడు ఇక్కడ జనసేన నుంచి పోటీ చేస్తారని ఫస్ట్ అయితే ప్రచారం జరిగింది. అయితే మీరు గతంలో పీఆర్పీలో వ్యవస్థాపకంగా ఉన్న ఎప్పుడైతే చిరంజీవి పార్టీ పెట్టారో అప్పటి నుంచి కూడా పార్టీ లో కొనసాగిన పరిస్థితి అయితే ఉంది. మరి జనసేన ఇప్పుడు మెగా ఫ్యామిలీతో మీకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయి? ప్రస్తుతం జనసేన టీడీపీ పొత్తు నేపథ్యంలో జనసేనతో ఏ విధంగా సమన్వయం చేసుకుంటారు మీరు టికెట్ ఇస్తే?
ఖచ్చితంగా ఉన్న పూర్వ పరిచయాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారితోనూ, చిరంజీవి గారితో, అలాగే రామ్ చరణ్ గారితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సీటు తెలుగుదేశంకి ఇస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ క్యాన్వాస్ చేసి దీన్ని గెలిపించడానికి ఆయన కూడా నాకు తోడ్పడతారని తెలియజేస్తాను.
అంటే టీడీపీ నుంచి కూడా మిగతా ఆశావాహులు కూడా ఉన్నారు, వాళ్ళని ఎట్లా కలుపుకొని పోతారు? అంటే జనసేన కేడర్ ఏ విధంగా సమన్వయం చేసుకుంటారు?
మొన్నే దొరబాబు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కలవడం జరిగింది. 6 మంది ఆశావహులు ఉన్నారు. ఈ 6 మంది కూడా కలిసి ఒకే నిర్ణయం తీసుకొని ఒకే ప్లాట్ఫామ్ మీద క్యాన్వాస్ చేయాలని, అలాగే ఒకే ప్రోగ్రాం అందరూ కలిసి కూడా ఒకే ప్రోగ్రాం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అధిష్టానం ఎవరు నిర్ణయిస్తే వారికి అందరూ కూడా సపోర్ట్ చేస్తాం. పార్టీ గెలిపించడానికి ట్రై చేస్తాం. 100% పార్టీ గెలుపు కోసమే కృషి చేస్తాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తీసుకురావడానికే కృషి చేస్తాం.
ప్రధానంగా చిత్తూరుకు సంబంధించి చిత్తూరు కార్పొరేషన్గా మారినా కూడా అభివృద్ధిలో వెనుకబడిందన్న విమర్శలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఈసారి ఒకవేళ మీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తే మీరు ప్రధానంగా ఇచ్చే హామీలు ఏంటి?
Chittoor though very old municipality అయినప్పటికీ కూడా చిత్తూరు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. దానికి కారణము ఇక్కడ ఫ్యాక్షన్ టైపు, మాఫియా టైపు రాజకీయాలు ఉండడమే ప్రధాన కారణం. ఎక్కువ కాలం అలాంటి నాయకులే ఇక్కడ లీడ్ చేశారు. ఈసారి అలా కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఏం కావాలో వాటిని తెలుసుకొని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, అలాగే మాకున్న ఫండ్స్ అలొకేషన్ కూడా బాగా చేయించుకొని దీనికి ఏమేమి కావాలో ప్రజల దృష్టిలో ఏదైతే ప్రియారిటీలో ఉంటుందో, సపోజ్ రోడ్డు అవసరమైతే రోడ్డు, బోర్ అవసరమైతే బోరు, ఎలక్ట్రికల్ లైట్స్ అవసరమైతే ఎలక్ట్రికల్ లైట్స్, లేదా వీధి గీధి వెడల్పు చేయడం లాంటివి, వీధిని డెవలప్ చేసుకోవడం లాంటివి, ఇలా ప్రజలు ఏదైతే కోరుకుంటారో ప్రజలు కోరుకున్న దానికే ప్రియారిటీ ఇచ్చి ఆ పనులే ముందుగా చేస్తాం, సబ్జెక్టు అవైలబిలిటీ ఆఫ్ బడ్జెట్.
ఇప్పుడు వైసీపీ నుంచి మీ పోటీ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీరు టికెట్ కన్ఫర్మ్ అయితే ఇప్పుడు జంగాలపల్లి శ్రీనివాసులు ఉన్నారు, ఆయనకి రాజ్యసభ ఇస్తారని చెప్తున్నారు. ఇప్పుడు విజయానందరెడ్డి గారు, ఆయన మీకు ఆర్టీసీ వైస్ చైర్మన్, ఆయన మీకు ప్రత్యర్థిగా ఉండే అవకాశం ఉంది. ఎలా ఉంటుంది పోటీ? గత 5 ఏళ్ల పరిపాలనలో వాళ్ళకి సంబంధించి ఏదైనా ఏ వైఫల్యాలు కానీ ఏ విధంగా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది?
ఇప్పుడే అనుకున్నాం కదా, ఈ 5 ఇయర్స్లో కూడా ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఒకటి కట్ట పంచాయతీలు, అక్రమమైన పంచాయతీలు, బిజినెస్లు, ఆక్రమణలు, దురాక్రమణలు తప్పితే వీళ్ళ అభివృద్ధి పైన ఎలాంటి కాన్సన్ట్రేషన్ చేయలేదు ఖచ్చితంగా. కాబట్టి ఖచ్చితంగా ప్రజల దగ్గర వ్యతిరేకత ఉంది వీళ్ళకి. ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు వైసీపీ పార్టీని. ఇక్కడే కాదు, రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా విపరీతమైన ఎదురుగాలి వీస్తూ ఉంది వాళ్ళకి. ఇక గడిచే కొద్దీ కూడా రోజు రోజు Telugu Desam graph, Janasena Telugu Desam party graph పెరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా జగన్ పార్టీ అయితే, వైఎస్ఆర్సీపీ అయితే ఖచ్చితంగా ఈసారి మమ్మల్ని ఎదుర్కోలేదు. మేము వాళ్ళని ఎదుర్కోవడం కాదు, వాళ్ళే మమ్మల్ని ఎదుర్కోలేరు. Because ప్రజాబలం, ప్రజలు ఇటువైపు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎదుర్కోలేరు.
ఇది సిఆర్ రాజన్ గారు చెప్తున్నారు. చూస్తే ఈసారి చిత్తూరుకు సంబంధించి టీడీపీ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థిగా ఖరారయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. గతంలోనూ సిఆర్ రాజన్ గతంలో పీఆర్పీ వ్యవస్థాపకంగా చేరడం జరిగింది. అప్పట్లో కూడా పవన్ కళ్యాణ్ అటు చిరంజీవి మెగా ఫ్యామిలీతో సన్నిహిత సంబంధాలు ఉన్నారు. అయితే చాలా వరకు ఊహాగానాలు జరిగాయి. చిత్తూరుకు సంబంధించి అభ్యర్థి ఎవరు ఉంటారు, ఈ ఉమ్మడిగా అభ్యర్థి ఎవరు ఉంటారంటే ఫస్ట్ జనసేన పేరు వినిపించిన ఫైనల్గా టీడీపీ అభ్యర్థి ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. అలాగే తనకు ఉండే జనసేనలో ఉండే రిలేషన్ కానీ పవన్ కళ్యాణ్ ఫ్యామిలీతో ఉండే రిలేషన్ కూడా తనకు సమన్వయం చేసుకోవడానికి ఇరు పార్టీలకు ఉపయోగపడుతుందని కూడా సిఆర్ రాజన్ చెప్తున్నారు. ఇది ప్రస్తుతం చిత్తూరులో ఇప్పటికే వైసీపీ అభ్యర్థి ఖరారైన నేపథ్యంలో టీడీపీ తరపున పోటీ చేస్తారని భావిస్తున్న సిఆర్ రాజన్ గారు చెప్తున్న విషయాలు. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Chittoor.